అతను తాగుబోతులాగా తాగుబోతు తాగుబోతు అంటుంటే చచ్చిపోవాలనిపిస్తుంది మాకు. దైవజనులు ఎవరు తాగుతారు?
హ్మ్.
ప్రపంచానికి బోధించే వ్యక్తి ఆయన. హమారా ప్రసాద్ లాగా సాయంత్రం కాగానే వెళ్ళి కళ్ళు షాప్ దగ్గర కూర్చునేవాడా?
హ్మ్.
వందల కోట్ల రూపాయలకి ఆస్తిపరుడు.
హ్మ్.
రోడ్డు మీద జర్నీ చేసేటప్పుడు ఎవడైనా మందు తాక్కుంటా తిరుగుతాడా?
వాస్తవంగా తాగాలి అనుకుంటే ఇంట్లోనో, ఆఫీస్‌లోనో కూర్చొని అట్లా తాగొచ్చు కదా!
ఇంట్లో కూర్చొని రహస్యంగా తాగుతాడు కదా ఒకవేళ అంతగా తాగాలనిపిస్తే. అతన్ని ఎంత కించపరుస్తున్నారో చూడండి.
హ్మ్.
అయినా పోలీసులు మీడియా సంస్థల మీద ఎలాంటి చర్యలు తీసుకోలే ఇప్పటి వరకు.
వైన్ షాప్‌లో ఫోన్ పే చేసినటువంటి స్టేట్మెంట్ అని చెప్పేసి కూడా అంటున్నారు.
వైన్ దయచేసి వినండి, వైన్ షాప్ దగ్గరికి కొంచెం వెళ్ళడానికి ముందే ఈ విషయం గురించి మాట్లాడదాం.
హ్మ్. హ్మ్.
ఎస్ఐ గారు, ట్రాఫిక్ ఎస్ఐ గారు సుబ్బారావు గారు రావడం, ఆయన్ని బిగ్ టీవీ జర్నలిస్ట్ అడిగాడు, ఏమండి ఆయన తాగున్నాడా?
హ్మ్.
ఇప్పుడు కోదాల్లో మందుకున్నారు అన్నారు కదా అప్పటికి, తాగున్నాడా అని అంటే లేదండి అట్లాంటి వాసన ఏం లేదు, ఆయన తాగిలేడు, కానీ బాగా అలసిపోయి ఉన్నాడు, డిగ్నిటీగా ఉన్నాడు మనిషి, నడవలేకపోతున్నాడు, రెస్ట్ తీసుకుంటానంటే పక్కన పడుకోమని చెప్పాం, అక్కడ పడుకున్నాడు.
అవునవును. కోదాడలో తీసుకున్నారు. హ్మ్. హ్మ్.
సాయంత్రం పూట లేచాడు, ఆ బండికి సంబంధించిన డూమ్ లైట్ అంతా పడిపోతా ఉంటే దానికి ఏదైనా కట్టుకడదామని ప్రయత్నించడానికి మేము చూసాం. కొంచెం టీ తాగాడు, రెండు రెండు బుక్కలు టీ తాగి దాన్ని పక్కన పడేశాడు.
హ్మ్.
మొహం కడుక్కోని వాటర్ వాటర్ బాటిల్ ఇస్తే మొహం కడుక్కున్నాడు అని చెప్పారు.
హ్మ్.
నేనేమంటున్నానంటే ఇంత సన్నివేశంలో ఆయన మందు తాగిలేడని పోలీస్ ఆఫీసర్ చెప్తున్నాడు.
హ్మ్. ఓకే.
రెండవది, మొహం కడుక్కునేటప్పుడైనా మాస్క్ తీయలేదా?
తీయాలి కదా!
ప్రవీణ్ పగడాలనా కాదా? ఇప్పుడు సొమ్మసిల్లు ఎవరైనా పడిపోతే తల మీద ఏదైనా ఉంటే ఏం చేస్తాం?
అన్ని తీసేసి మాస్క్ గీస్క్ తీసేసి కొంచెం గాలి ఆడేలాగా చేసి.
ఫస్ట్ తీస్తాం కదా. నాలుగు గంటలు ఆ మనిషి అక్కడ పడిపోయి ఉంటే అంట వీళ్ళెవరు మాస్క్ తీయలేదట, హెల్మెట్ తీయలేదట.
హ్మ్.
ఎలా నమ్మాలి దీన్ని? రెండవది, ఇవాళ ఏఐ టెక్నాలజీ ఉంది, చనిపోయినటువంటి మనుషుల్నే ఉన్నట్లుగా చూపెడుతున్నారు.
అవును. అవును.
అలాంటిది ఒక వ్యక్తిని పోలినటువంటి మరొక డ్రెస్ వేసి ఒక వైన్ షాప్లోనికి ఇంకొక వ్యక్తిని ముఖం కనపడకుండా పంపడం అది ఎంత పెద్ద పని, అది పెద్ద పనే అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఇవాళ.
హ్మ్. అదే అదే సేమ్ అలాంటి హెల్మెటే, అలాంటి డ్రెస్సు ఆ!
కాదు కదా, అది పెద్ద విషయం కాదు కదా. ముఖం కనపడకుండా చేస్తే సేమ్ పర్సనాలిటీ ఉన్న వ్యక్తిని పంపొచ్చు, కనిపించదు కదా అనుకోవచ్చు కదా.
ఎలాగో మొహం కనిపించట్లేదు కదా! కనిపిస్తే అరే ఇదా? అదా? అని చెప్పేసి అనుకోవచ్చు.
ఇవాళ వెళ్ళి న్యూస్ ఛానల్స్ వాళ్ళు వెళ్ళి ఆ బార్ షాప్ కుర్రాడిని అడిగారు, మీరు ప్రవీణ్ పగడాలని చూసారని.
హ్మ్.
నేను చూడలేదండి అంటున్నాడు అతను. మరి రాత్రి మీరే మంది ఇచ్చారు కంటే ఎంతోమంది వస్తుంటారు తీసుకెళ్తుంటారు, నాకు తెలియదు అంటున్నాడు అతను
థంబ్‌లైన్‌లో పర్టిక్యులర్‌గా ప్రవీణ్ పగడాల ఇక్కడే మందు తీసుకున్నాడు. ఇదిగో ఇక్కడ ఫోన్ పే దాని తర్వాత అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
అని మాట్లాడుతున్నారు అని మాట్లాడుతున్నారు.
మరి దాన్ని అవును.
ఇది ఎంత దారుణం. మీకు వ్యూస్ కావాలంటే, టీఆర్పీ రేటింగ్ కావాలంటే ఇంకేదన్నా చేయండి.
ఓహ్!
ఇది వ్యభిచారం కంటే దారుణం. చనిపోయిన ఒక వ్యక్తిని చంపుతున్నారు వీళ్ళు.
ఓహ్!
ఆ హంతకులు మొదట చంపినారు అని అనుకుంటున్నటువంటి వ్యక్తుల కంటే ప్రమాదకరంగా ఉంది వీళ్ళు చేసే పని.
హుహు.
ఎంత దారుణం అండి ఇది. ఇప్పుడు ఆవిడ ఎందుకు ముందుకు రావట్లేదు కేసు పెట్టడానికి అంటున్నారు.
అవును.
కన్న బిడ్డ ఒకవైపు ప్రాణానికి ప్రమాదం ఉంది. ఈయన ఏప్రిల్ పదిహేడో తారీఖున ఆవిడ్ని అమెరికా తీసుకుని వెళ్ళిపోవాలి, వీసా కూడా రెడీ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాలుగు సంవత్సరాల పాప, ఆ పెద్ద పాపకేమో హార్ట్ ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్. హుహు.
వాళ్ళకి వేరే దిక్కెవరూ లేరు.
ఓకే. ఓకే.
ఎన్నో ఫోన్ కాల్స్తో ఆవిడని బెదిరించారు అని చెప్తున్నారు.
హ్మ్.
కట్టుకున్న భర్త ఒకవైపు చచ్చిపోయి ఉన్నాడు.
ఓకే.
పోలీస్ డిపార్ట్మెంట్ ఆ ఇంటికి కనీసం ఒక ఇద్దరు హోంగార్డ్స్ని కానీ కాపలా పెట్టకూడదా?
పెట్టాలి కదా! థ్రెడ్ ఉన్నప్పుడు.
ఇంత పెద్ద కేసే ఎవడు దాడి చేస్తాడో తెలియని పరిస్థితుల్లో పోలీసులకు ఆవిడ సహకరించింది, పోలీసులతో మాట్లాడింది, వివరాలు ఏంటో బయట పెట్టండి అని అడిగింది. ప్రతిరోజు వచ్చి కూర్చుంటుందా రోడ్డు మీద?
హ్మ్.
ఆ తల్లి క్యారెక్టర్ గురించి ఎన్ని మాట్లాడుతున్నారు?
హ్మ్. హ్మ్.
నేను వారిని నన్ను నా భర్తను చంపిన వారిని కూడా క్షమించాను, వదిలేయండి నా తల్లి అంటే, మొగుడు చచ్చిపోయి ఒక్కరోజు కూడా కాకుండానే ఏసేలేస్తున్నామని ఆ తల్లిని ఎన్ని మాట్లాడుతున్నారు.
అవును. కింద కామెంట్లు కూడా చూశాను నేను.
వాళ్ళు మనుషుల దున్నపోతుల జంతువులకు పుట్టారా మనుషులకు పుట్టారా వాళ్ళు?
హ్మ్. అండ్ praveen pagadala గారు పాస్టర్‌గా అంటే ఇదివరకు జీవితం వేరుండే. కానీ దాని తర్వాత పాస్టర్‌గా తను తన లైఫ్‌ని ఆహ్, స్టార్ట్ చేసినప్పటి నుండి హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు వరకు స్టిల్ ఇవాల్టి వరకు అంటే చనిపోయే రోజు వరకు మందు అలవాటు లేదని చెప్పేసి అంటారు మీరు.
జీవితం వేరు. అవును, ఆయనకి లేదండి, కన్ఫర్మ్ అండి.
కన్ఫర్మా అది? అవును.
దానికి సజీవ తార్కాణం ఏంటంటే, వీళ్ళందరూ కూడా praveen pagadala గారిది మందు తాగిన తర్వాత జరిగిన యాక్సిడెంటే అని అదే రోజు చెప్పారు చూడండి.
హ్మ్. హ్మ్.
ఆ స్కెచ్ ఏంటో వీళ్ళందరికీ బాగా తెలుసు.
ఓకే.
ఇక్కడ వ్యక్తి చనిపోయిన విషయాన్ని తప్పుదారి పట్టించడమే కాదు, అతని వ్యక్తిగత జీవితాన్ని వ్యక్తిత్వాన్ని చంపుతున్నారు,
హ్మ్. భారతదేశంలో ఉన్నటువంటి టెంపుల్స్ చిన్న, పెద్ద అని చెప్పేసి అనుకున్న ప్రతి టెంపుల్ ఏదైతే ఉందో అక్కడ వేసేటువంటి కానుకలు కావచ్చు, లేదు అనుకుంటే హుండీలో వేసేటువంటి ప్రతి ఒక్క రూపాయి సాధ్యమైనంత వరకు ట్రస్ట్‌కి వెళ్తుంది, లేదు అనుకుంటే గవర్నమెంట్‌కి వెళ్తుంది. కానీ దేశంలో ఉన్నటువంటి ఏ చర్చిలో ఎక్కడ కూడా పాస్టర్లకు వచ్చినటువంటి ఏ ఒక్క రూపాయి కూడా కేవలం పాస్టర్లకు మాత్రమే తప్ప అది ప్రభుత్వానికో లేదంటే జనాలకో ఉపయోగపడే విధంగా కనిపించట్లేదు.
ప్రజలకో చెందదు అని అంటున్నారు. మీరు అన్నది వాస్తవమే. నేనేమంటున్నానంటే టెంపుల్స్ని గవర్నమెంటే కడుతుంది, వందల కోట్లు ఖర్చు పెట్టి.
హ్మ్. హ్మ్.
ఏదన్నా చర్చిని కట్టిందా గవర్నమెంట్? నడ్ రోడ్డు మీద కూడా అడ్డంగా టెంపుల్స్ కట్టుకోవచ్చు.
హ్మ్.
మా ప్రైవేట్ స్థలాల్లోనైనా చర్చిలు కట్టుకుంటే ఊరుకుంటున్నారా గవర్నమెంట్ వాళ్ళు?
హ్మ్.
పూజారులకి నెల నెల జీతాలు ఇస్తుంది గవర్నమెంట్. మా పాస్టర్స్కి ఎవరన్నా శాలరీలు ఇస్తున్నారా? భారతదేశంలో జరిగిన స్వచ్ఛంద కార్యక్రమాలన్నీ విద్యా వ్యవస్థ కావచ్చు, మిషనరీలు చేసినవి కాదా?
హ్మ్. హ్మ్.
ఈ రోజు కూడా క్రైస్తవులు కట్టిన కాలేజీలు ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు ఉన్నాయి. క్రైస్తవ్యానికి సంబంధించిన అనేక గుర్తులు ఈ రోజు ప్రజల జీవితాల్లో ఉన్నాయి. బ్రాహ్మణ మతం ఏం చేసింది మరి భారతదేశానికి? ఇన్ని గుళ్ళు గోపురాలు కట్టారు కదా, దేశ ప్రజల క్షేమం కోసం వాళ్ళు చేసిన ఒక కార్యక్రమం చూపించండి.
సత్రాలు అవి చాలా ఉంటాయి కదా!
ఏ సత్రాలు కట్టారు? ఏ సత్రాలు కట్టారు? ఎవరిని కూర్చోబెట్టారు సత్రాల్లోకి తీసుకెళ్ళి? వెంకటేశ్వర ఆలయం దగ్గర సత్రం కట్టుకోవడమా దేశ సేవ అంటే?
హ్మ్.
భద్రాచలం దగ్గర సత్రం కట్టుకోవడమా దేశ సేవ అంటే? వాళ్ళు పెట్టిన ఒక స్కూల్ చూపించండి దేశ ప్రజల కోసం, వాళ్ళు కట్టించిన ఒక కాలేజ్ చూపించండి, వాళ్ళు కట్టిన ఒక హాస్పిటల్ చూపించండి, వాళ్ళు చేసినటువంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చూపించండి. ఏం చేశారు వీళ్ళు? బాణామతి, చిల్లంగితనం, శాతబడి, బలులు ఇవ్వడం, సతీసాగమనం, బాల్య వివాహాలు, జోగిని వ్యవస్థ, దేవదాసి వ్యవస్థ, అంటరానితనం, కుల వ్యవస్థ ఏ కదా తీసుకొని వచ్చింది. వీళ్ళు ఏం చేశారు ఎంతకంటే ఎక్కువగా?
ఇవన్నీ గతంలో ఉండే, కానీ ఇప్పుడు లేవు కదా.
ఇప్పుడు కూడా ఉన్నాయి. ఎవరు చెప్పారు లేవని?
ఇప్పుడు చాలా వరకు
ఎవరు చెప్పారండి లేవని? జోగిని వ్యవస్థ ఇప్పుడు లేదా? దేవదాసి వ్యవస్థ ఇప్పుడు లేదా? ఏమి లేదు ఇప్పుడు, ఏమి లేదు ఇప్పుడు.
జో జోగిని వ్యవస్థ ఇప్పటికీ ఉందా?
ఇప్పటికీ ఉంది జోగిని వ్యవస్థ, మారుమూల ప్రాంతాల్లో కొనసాగుతా ఉంది. రండి, నేను మిమ్మల్ని తీసుకుని వెళ్తాను.
ఎక్కడ ఉంది అదైనా చెప్పగలరా అడ్రస్?
ఎక్కడ లేదు? తెలంగాణలో ఉంది, ఆంధ్రాలో ఉంది, కర్ణాటకలో ఉంది, అనేక రాష్ట్రాల్లో ఉంది జోగిని వ్యవస్థ. లేదని మీరు ఎట్లా చెప్తారు?
గతం గురించి మాట్లాడు.
వెనకబడినటువంటి కులాల ఆడపిల్లల్ని తీసుకెళ్ళటం, గుడుల్లో రాళ్ళకిచ్చి పెళ్లిళ్ళు చేయటం, ఊర్లు ఊర్లు మొత్తం కూడా అనుభవించడం ఏం కథలా?
ఇప్పటికీ
ఎప్పటికీ కూడా ఉన్నాయి. లేదని ఎట్లా చెప్తారు మీరు?
ఏదో ఒక రోజు నిరూపిస్తారా అది?
మారనిది మారనిది ఏనాటికి మారంది సనాతన ధర్మం. సనాతన ధర్మం చక్కదనమే కదా ఇదంతా కూడా, మార్చడానికి వీలు లేనిది అదే కదా ఇదంతా కూడా. సతీసాగమనం దగ్గర నుంచి, బాల్య వివాహాల దగ్గర నుంచి, విధవరాలకి పెళ్లిళ్ళు చేసే విధానం లేకుండా చేసి ఎన్ని చేశారండి మీరు? ఈ దేశానికి ఏం చేశారో చెప్పండి. మతం పేరుతో మనుషులను చంపడం తప్ప.
ప్రపంచం మొత్తం భారతదేశం వైపు చూస్తుంది సంస్కృతి పరంగా ఏదైనా కావచ్చు అని చెప్పేసి.
దే ఏ సంస్కృతి పరంగా బొట్టు కట్టేనండి సంస్కృతి అంటే? నుదుటి మీద బొట్టు పెట్టుకోవడం, ఒంటికి చీర కట్టుకోవడం సంస్కృతి అంటే? అదేనా సంస్కృతి?
చాలా దేశాలు స్టిల్
అయితే ఇదేనా సంస్కృతి అంటే? ఇదేనా? మరి జీన్ ప్యాంట్లు ప్యాంట్లు వేసుకుని ఎందుకు తిరుగు జీన్ ప్యాంట్లు టీ షర్ట్లు వేసుకుని ఎందుకు తిరుగుతున్నారు? ప్రప ప్రపంచ దేశాల్లో ఉండే ఆ సంస్కృతిని ఎందుకు తీసుకొచ్చారు ఇక్కడికి? ప్రపంచ దేశాల సంస్కృతి నీకెందుకు?
స్టిల్ ఇప్పటికీ చాలా దేశాలు భారతదేశం వైపు చూస్తున్నాయి. అది నిజమా కాదా సంస్కృతి పరంగా?
ఏ దేని గురించి చూస్తున్నాయి? దేని గురించి చూస్తున్నాయి? నిజమే చూసాయి. మణిపూర్ని సర్వనాశనం చేసినప్పుడు చూసాయి. ఆడబిడ్డలను నడి రోడ్డు మీద నగ్నంగా నడిపించారు భారతదేశంలో అని చూసాయి. లెక్కలేనంత మందిని నరికి పోగులు పెడుతున్నారని చూసాయి భారతదేశంలో.
ఇలాంటి ఇన్ని అపనమ్మకాలు ఉన్నప్పుడు ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి మహాకుంభమేళ ఉంది, దేశానికి మించినటువంటి జనాభా వచ్చింది. అంటే వాళ్ళందరూ పిచ్చోళ్ళేనా అక్కడికి వచ్చిన వాళ్ళు?
ఎవరు? మేము చెప్పామా పిచ్చోళ్ళని? ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఎవరి నమ్మకాలు వాళ్ళవండి, ఎవరి నమ్మకాలు వాళ్ళవి.
అంతమంది వచ్చారంటే నమ్మకం.
పిచ్చోళ్ళని మేము ఎందుకంటాం? ముడి చుట్టూ బూడిద రాసుకున్న వాళ్ళు వచ్చి మునిగారు. యాపిల్ సీఈఓ భార్య కూడా వచ్చింది అక్కడికి, కంపెనీ సీఈఓ.
అవును కదా, అంత తెలివైన వాళ్ళు
మునిగి వెళ్ళిన మునిగి వెళ్ళిన తర్వాత ఒంటి నిండా గజ్జి తామర కూడా వచ్చింది ఆవిడికి.
ఓ బయటికి రాలేదే ఆ విషయం.
ఎవరు చెప్పలేదు? ఫేస్బుక్లో రాకుండా నాకు ఆయన చెవిలో చెప్పాడు. ఏమన్నా ఫేస్బుక్లో రాయలేదా? చర్మానికి సంబంధించిన వ్యాధి వచ్చింది ఆవిడకి నీళ్లలో మునిగొచ్చాకని. నలభై కోట్ల మంది అదే నీళ్లలో మునిగి, అదే నీళ్లలో మలమూత్రాలు విసర్జించి, అదే నీళ్ళలోంచి బయటకు వస్తే ఆ నీళ్లు కలుషితం కావా? మీకు తెలియదు, కనీసం కామన్ సెన్స్ ఉండదు ఆ విషయంలో. వాటిని ఏమన్నా శుద్ధి చేశారా కుంభమేళా జరిగినంతకాలం?
ప్రవహించే నీరు కదా అది.
ఏ నీరైనా బ్రదర్, ఏ నీరైనా వారి కుంభమేళాలు వంద జరుపుకోవనండి. నలభై కోట్ల మంది కాదు, ఎనభై కోట్ల మంది ఉంటే హిందువులు వెళ్ళి మునిగి రమ్మనండి, తప్పులేదు. కానీ మైనార్టీల మీద ఉక్కుపాదం మోపుతాం, మేము ఎక్కువ మంది ఉన్నాం, మేము చెప్పినట్టు వినాలంటే కుదరదు అంటున్నాను నేను. ఎవరి జీవితాలు వాళ్ళవి. అమెరికాలో ఎక్కువ మంది క్రైస్తవులు ఉంటారు, హిందువులను చంపేయమంటారా ఏంటైతే అక్కడ?
అరబ్ కంట్రీస్లో ఎక్కువ మంది ముస్లిమ్స్ ఉంటారు, హిందువులను చంపమంటారు. అయితే అక్కడ
కెనడాలో ఉంది కదా వ్యతిరేకత, హిందువుల పట్ల వ్యతిరేకత కెనడాలో కావచ్చు,
ఎవరు ఎక్కడ ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేశారు. వీళ్ళు చేసే పనులు అట్లుంటాయి కదా మరి, మనం చేసే పనులు అట్లుంటాయి కదా మరి, మనం చేసే పనులు అట్లుంటాయి కదా.
బంగ్లాదేశ్లో.
ఎక్కడుంటే అక్కడ కులగజ్జం తీసుకొస్తాం, మనుషులను చీలుస్తాం, కలవనీయం, మంటలు పెడతాం, ఎవడు ఊరుకుంటాడు చూసుకుంటా. హిందువులకే ఇబ్బంది లేదు, హిందుత్వ వాదులతోనే సమస్య ఎంత.
అండ్ praveen pagadala గారు చనిపోయే కొన్ని రోజుల ముందు కొన్ని రోజుల ముందు ఒక మతానికి సంబంధించినటువంటి కొన్ని కామెంట్లు చేయడము, ఆ కామెంట్లు చేసిన తర్వాత ఆ మతానికి సంబంధించినటువంటి పెద్దలు కూడా క్షమాపణ కూడా చెప్పారు.
క్షమాపణ కూడా చెప్పారు, క్షమాపణ చెప్పారు, క్షమాపణ చెప్పారు. జరిగిపోయిన దానికి వాళ్ళు క్షమించారు అని చెప్పారు, వాళ్ళు క్షమించామన్నారు. ఇది పవిత్రమైనటువంటి రంజాన్ మాసం. ఆయన ఎవరైతే కాళ్ళు మీ కళ్ళు బీగుతాను నాలుగు వస్తాను అన్నాడు ఆయన షమీ గారు, ఆయన చెప్పాడు నన్నే ముందు అరెస్ట్ చేయండి, నా దగ్గర నుంచే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయండి, మా ప్రవక్తను తిట్టాడు కోపంతో అన్నాను నేను. ఈ పవిత్ర మాసంలో మేము చీమకు కూడా హాని చేయం, నేను ఏ తప్పు చేయలేదు, నా మీద ఎందుకు నిందలు వేస్తున్నారు, నన్ను లాక్కండి అని ఆయన మాట్లాడాడు. ఆయన చెప్పాడు అరెస్ట్ చేయమని, అరెస్ట్ చేయమని రాదండి, ఎవరు వద్దన్నారు?
ఆయన భవిష్యత్తులోనూ
ఇంత జరిగితే ఓ బ్రదర్ షఫీ గారు అక్కడికి మాట్లాడడానికి వచ్చాడు. చిన్నజీయర్ స్వామి ఏమన్నా వచ్చాడా?
రాలేదు,
పరిపూర్ణానంద స్వామి వచ్చాడా?
రాలేదు.
సరస్థానంద స్వామి వచ్చాడా? రాధామనోహర్ దాస్ వచ్చాడా? ఎవడైనా వచ్చాడా? ఎదురింట్లో కీడు జరిగితే మన ఇంట్లో పండగ చేసుకుందాం అనే టైప్ వీళ్ళంతా కూడా. కంపేర్ చేయకండి అసలు. వీళ్ళ గుణమే నీచమైన గుణం. వీళ్ళ వీళ్ళ కామెంట్లు వల్గర్గా ఉంటాయి, వీళ్ళ మాటలు వల్గర్గా ఉంటాయి, వీళ్ళ వీళ్ళ బుద్ధులు వల్గర్గా ఉంటాయి హిందుత్వవాదులు. అంత నీచమైన బుద్ధి నేను ఇంతవరకు జీవితంలో ప్రపంచంలో ఎవరికీ చూడలే. హిందుత్వవాదం పేరుతో పిచ్చి పట్టిన వ్యక్తుల్లాగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఇవాళ సాధారణమైన హిందువులు కూడా మమ్మల్ని సెకండరీ పౌరులుగా చూస్తూ ఉన్నారు, రెండవ స్థాయి పౌరులను చూసిన పౌరులను చూసినట్లు చూస్తూ ఉన్నారు. మేము ఏం తప్పు చేసాం? మాకు నచ్చిన దేవుణ్ణి నమ్ముకున్నాం, రాజ్యాంగం ఇచ్చిన హక్కు అది, మీరెవరు వద్దంటారు? మాలమాదిగోళ్ళు ఎప్పుడూ ఊరవతలే బతకలా? మా మతంలో ఉంటేనే రిజర్వేషన్, పై పక్క మతానికి పోతే రిజర్వేషన్ రద్దు చేస్తాం, బ్లాక్మెయిల్ చేస్తున్నారా? వేదాలు వినకూడదు, చదవకూడదు, చూడకూడదు, చెవుల్లో సీసాలు పోస్తారు, నాలుకలు కోస్తారు, తలలు నరుకుతారు, మీ ఇష్టమే అంతా. ఇవన్నీ నేను అడుగుతున్నాను కాబట్టే నేను వాళ్ళకి నచ్చను.
అంతే.
మౌనంగా ఉన్నాను అనుకో గుంపులో గోవిందంలాగా, నా జోలికి ఎవడు రాడంతే.
ఎవరు
ఇప్పుడు వీళ్ళు నన్ను చంపినా చచ్చిపోతాను, వీళ్ళు వదిలేసినా నేను ఏమన్నా వెయ్యేళ్ళు బతుకుతాను ఉట్టి కట్టుకొని?
ఏదో ఒక రోజు పోవాలి.
ఇంకో పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఏదో ఒక రోజు పోతాను. వీళ్ళు మాత్రం ఉంటారా ఉట్టి కట్టుకొని? ఏదో ఒక రోజు చచ్చేవాళ్ళే కదా వీళ్ళు కూడా.
అండ్ ఇవాళ ఇవాళ యూట్యూబ్లో కావచ్చు, సోషల్ మీడియాలో ఎక్కడైనా చూస్తున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ని చూస్తే praveen pagadala ప్రస్థానం ఇవాటి నుండి మర్చిపోవాల్సిందేనా, లేదంటే దీని గురించి ఏమైనా ముందు?
praveen pagadala గారు అనే వ్యక్తి మా గుండెల్లో ఎప్పుడూ చిరస్థాయిగా ఉంటాడు. praveen pagadala క్రైస్తవులకు ఒక రోల్ మోడల్. praveen pagadala జీవితం చాలా గొప్పది. ఆయన మీద ఎవరైతే బురద పోస్తున్నారో, మందు పోస్తున్నారో సిగ్గుతో వాళ్ళు చావాలి, వాళ్ళని మర్చిపోవాలి. సొసైటీ చచ్చిపోద్ది ఆయన జోలికి పోయి. ఆయనకేం కాదండి, వందలేళ్ళు బ్రతుకుంటాడు ఆయన.
అండ్ పోస్ట్ మార్టం రిపోర్టు వాస్తవానికి నిన్న మొన్ననే ఆరు గంటలకు రావాలని చెప్పేసి గతంలో చాలా వరకు బయట అందరూ చెప్పారు.
ఈ అన్నీ రిలీజ్ చేయాలి, ఇవన్నీ కూడా ఆయన్ని ఆయన్ని పెద్ద తాగుబోతులాగా చిత్రీకరించే కథ నడుస్తూ ఉంది.
ఉమ్.
చూద్దాం ఏం జరుగుతుందో చూద్దామండి.
వచ్చే అవకాశం ఉందంటారా అసలు పోస్ట్ మార్టం రిపోర్ట్?
ఎవరు మొత్తం అదే మాట్లాడుతున్నారు కదా, వచ్చే అవకాశం ఏముంది? ఇంకా వ్యవస్థ మొత్తం వాళ్ళ చేతుల్లోనే ఉంది కదా. ఏం జరిగిందో రానివ్వండి, కనుఊపిరితో ఎదురు చూస్తూ ఉన్నాం, ఏం జరిగిందో చూస్తాం. ఒకవేళ ఎక్కడ న్యాయం జరగకపోతే హైకోర్టుకు వెళ్తాం, లేదా సుప్రీంకోర్టుకు పోతాం. సెంట్రల్లో వాళ్ళే, స్టేట్లో వాళ్ళే. పార్టీ గుర్తు పువ్వు అని అందరి చెవుల్లో పూలు పెడుతున్నారు ఇప్పుడు. చూద్దాం ఏం జరుగుతుందో, తొందర ఎందుకు. ఎప్పటి వరకు నా మాటలు విన్న srinutv ప్రేక్షకులందరికీ కూడా మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా నా హృదయపూర్వకమైన వందనాలు. సత్యం మాట్లాడతాను, నిజమే మాట్లాడతాను. ప్రమాదాలు ఎదురైనా సరే నేను ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతాను. ఒకవేళ మీకు ఏదైనా కష్టం అనిపిస్తే దానికి నాకు ఏ బాధ్యత లేదు.
Thank you అన్న.
Thank you.